హాయ్ అండి, సింపుల్గా వంకాయ వంకాయ బఠానీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను నేను. పెద్ద ఐటమ్స్ ఏం అవసరం లేదండి. టమాటా టమాటా ప్యూరీ అండి, వంకాయ, బఠానీ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నమాట. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ వేసి వండుతారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, తెలుస్తుంది అనమాట. చాలా మసాలా కర్రీలా కాకుండా కర్రీలా వండుతాను, ఒకసారి చూడండి. మీరు కూడా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ మరిగిన తర్వాత ఫస్ట్ పోపులు వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఆవాలు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు, జీలకర్ర. ఇవి చిటపటలాడేటప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కర్రీ. ఇవి బాగా రెడ్డిష్గా వచ్చినంత వరకు వేపుకోవాలి దీన్ని బాగా. అన్ని కూరలు ఎలాగా వేస్తామో ఇవి కూడా అంతేనండి. ఇది వేసిన తర్వాతే తర్వాత మనం వండే కర్రీ అన్నమాట. రాత్రి నానబెట్టి ఉడకపెట్టుకున్న బఠానీ అండి ఇది. ఇది వంకాయ. ఇది సాల్ట్లో కట్ చేసి వేసాను వాటర్లో. తర్వాత టమాటా మిక్సీ పట్టాను అనమాట. గ్రేవీలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ మసాలాలు కూడా ఒంటికి మంచిది కాదు కదండి. ఇలా చేస్తే పిల్లలకి మంచిది, హస్బెండ్కి మంచిది, మనకి కూడా చాలా మంచిది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా బాగా ఆనియన్స్ వేగాలన్నమాట. అందరూ చేసిన కర్రీసేలేండి, ప్రత్యేకంగా ఏమీ లేదు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నా స్టైల్ అనమాట ఇది. తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి.
దీనిలో సాల్టు తగినంత సాల్ట్ వేసుకోండి, తగినంత కారం, మీరు ఎంత కారం తింటే అంత కారం, కొంచెం పసుపు, కొంచెం ఈ టమాటా టమాటా కాదు వంకాయలు అవి బాగా ఉప్పు పసుపు కారంలో మగ్గనివ్వాలన్నమాట. ఒకసారి మూత పెట్టుకుందాం. ఇంకా వంకాయలు బాగా మగ్గాలన్నమాట. ఈ వంకాయలు బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. వంకాయ ఇలాగా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత బాగా మగ్గింది. ఇప్పుడు టమాటా ప్యూర్ వేసుకోవాలన్నమాట. ఇది టమాటా కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా ఏగనివ్వాలన్నమాట. టమాటా బాగా ఏగనివ్వాలండి ఆయిల్లో, ఎందుకంటే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఏపితే ఆయిల్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు బఠానీ వేసుకోవాలి, ఉడకబెట్టిన బఠానీ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలిపి ఇంకొక టెన్ మినిట్స్ ఆయిల్లో ఏగనివ్వాలన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు అవి వేయనండి, సింపుల్గా ఇలాగే చేస్తానన్నమాట. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ.
ఇలా బాగా టమాటా, వంకాయ, వంకాయ బఠానీ మొత్తం బాగా కారం, ఉప్పు, పసుపు పట్టిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట గ్రేవీ కోసం. ఇప్పుడు ఇది కొంచెం చిక్కబడినంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయిపోతుంది అన్నమాట. సింపుల్ చేయొచ్చండి, మరీ పెద్ద హంగామా కాకుండా సింపుల్గా ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అన్నమాట. ఇలా ఈ టైపు చేయలేని వాళ్ళకి చెప్తున్నానండి. అందరూ ఒక్కొక్కలాగా చాలా మంచిగా చేస్తారు, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేస్తారు కాబట్టి ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి అన్నమాట. ఇంకా దగ్గర పడినంత వరకు ఇంకా దగ్గర పడాలండి. వంకాయ కూడా ఇంకొంచెం మెత్తగా అవ్వాలి. ఇలా వంకాయ బఠానీ కర్రీ సింపుల్గా చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి మళ్ళీ, చాలా బాగుంటుంది అన్నమాట. అన్నంతో అయినా చపాతీతో అయినా సరే. అయిపోయిందండి కర్రీ. ఇలా ఇంత చిక్కగా వచ్చినప్పుడు ఆపేసుకోవాలన్నమాట, ఎందుకంటే రైస్లో కాబట్టి ఈ గ్రేవీ ఉండాలి కాబట్టి బంద్ చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.